Hi friends, welcome to Yashika Real Estate. ఇప్పుడైతే మనకు డూప్లెక్స్ విల్లా అయితే సేల్ వచ్చిందండి. మెయిన్ ఎంట్రన్స్ నుంచి ఎంటర్ అవ్వగానే హాల్ అయితే వస్తుంది. హాల్ నుంచి మనకు బ్యాక్ సైడ్ ఎంట్రన్స్ గ్రిల్తో పాటు ఇచ్చారు. పూజ గది, వంట రూమ్ అంతా కూడా మీరైతే చూడొచ్చండి ఎలా ఉందని చెప్పేసి. Fully furnished house, T V setting area ఇది. హాల్లో ఒక కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఫస్ట్ బెడ్రూమ్ అండి ఇది. కింద వచ్చేసి పైన డబుల్ బెడ్రూము, హాలు, బాల్కనీ అయితే ఉంది. చూపిస్తాను అది కూడా. ఇది వచ్చేసి పైనకి వెళ్ళే దారి. పైనకి వెళ్ళేటప్పుడు కూడా మీరు వుడ్ వర్క్, పైన లైట్స్ అంతా కూడా గమనించవచ్చు ఎలా ఉందని చెప్పేసి. మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి వెస్ట్ ఎంట్రన్స్ అండి. ఇది సెకండ్ బెడ్రూము. సెకండ్ బెడ్రూమ్లో కూడా మీకు టీవీ సెట్టింగ్ ఏరియా ఇచ్చారు. ఇది వచ్చేసి థర్డ్ బెడ్రూమ్ అండి. టోటల్గా త్రీ బిహెచ్కే విల్లా ఇదైతే. గేటెడ్ కమ్యూనిటీ వెంచర్ అండి. లొకేషన్ వచ్చేసి Dhone Road. ఇది బా బాల్కనీ. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, డైరెక్ట్ ఓనర్తో డీల్ ఉంటుంది. ఎంఎస్ఎస్లో అయితే ఉంది విల్లా.